Hi everyone, in Geetha, welcome to SHRI R Studios. Stage fear. Are you student? Are you employee? Are you C E O? Are you news reader? మీరు ఎవరైనా సరే అండి, చాలామందికి చాలా టాలెంట్ ఉంటుంది. బట్ ఏంటి అంటే ఈ స్టేజ్ ఫియర్ వలన ఆ టాలెంట్ అనేది కొంతవరకే ఆగిపోతుంది. బట్ మనలో ఉన్న టాలెంట్ని ఇంకా ప్రూవ్ చేసుకోవాలి, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? మనలో ఉన్న స్టేజ్ ఫియర్ని పోగొట్టుకోవాలి. ఇప్పుడు మన నలుగురిని ఇన్స్పైర్ చేయాలన్నా, ఇన్ఫ్లుయెన్సర్గా మారాలన్నా, ఇంప్రెస్ చేయాలన్నా కూడా మనలో లేకుండా ఉండాల్సింది ఈ స్టేజ్ ఫియర్. ఇలాంటి స్టేజ్ ఫియర్ని ఏ విధంగా పోగొట్టుకోవాలి? ఎవరికైనా సరే ఓన్లీ స్టేజ్ ఫియర్ ఒకటే ఉంటుందా? చాలామందికి చాలా రకాల భయాలు ఉంటాయి. కొంతమందికి వాటర్ అంటే భయం ఉంటుంది, కొంతమందికి ఫైర్ అంటే ఉంటుంది, కొంతమంది స్నేక్ అంటే ఉంటుంది. ఇలా చాలా భయాలు ఉంటాయి. బట్ ఎన్ని భయాలున్నా కూడా ఎక్కువగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఒక సర్వే ప్రకారం తేలింది ఏంటి అంటే ఈ స్టేజ్ ఫియర్ వల్లనే అనమాట. ఈ స్టేజ్ ఫియర్ వల్లనే జనాలందరూ వాళ్ళ టాలెంట్ని కొంతవరకే ఆపేస్తున్నారు. ఇలాంటి స్టేజ్ ఫియర్ని ఏ విధంగా పోగొట్టుకుంటూ ఉండాలి? మనకి స్టేజ్ ఫియర్ పోవాలి అంటే ఏం చేయాలి? మనలో స్టేజ్ ఫియర్ ఉంది లేనిది తెలుసుకోవాలి. తెలుస్తుందా? ఎలా తెలుస్తుంది? ఏమైనా సింటమ్స్ ఉంటాయంటే డెఫినెట్లీ ఉంటాయండి. ఫస్ట్ అసలు స్టేజ్ ఫియర్ ఎందుకు వస్తుంది? మనం నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలన్నా, ఒక స్టేజ్ ఎక్కి మాట్లాడాలన్నా కూడా ఎలా మాట్లాడతాము? స్టేజ్ ఎక్కుతాము మాట్లాడాలని, బట్ ఏమన్నా అనుకుంటారా కింద ఉన్న వాళ్ళు? మన గురించి ఎలా మాట్లాడుకుంటారు? ఏమన్నా కామెంట్ చేస్తారా? అసలు వాళ్ళు మన గురించి ఎలా జడ్జ్ చేస్తారు? ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఇన్ని భయాల వల్ల స్టేజ్ ఎక్కితే భయం లేకుండా స్టేజ్ మీద ఎలా మాట్లాడగలుగుతాము? మాట్లాడలేం కదా. బట్ ఆ భయాలన్నీ పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ మరి మనలో ఉన్న స్టేజ్ ఫియర్ తెలియాలి అంటే ఎలా తెలుస్తుంది? ఏమైనా సింటమ్స్ ఉంటాయంటే ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే స్టేజ్ ఎక్కగానే ఎవరికైనా సరే నాలుకనేది డ్రై అవుతుంది, టంగ్ టు డ్రైనెస్. ఇది చాలామంది మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. కొంచెం ఎవరితోనో మాట్లాడాలంటే ముందు వాటర్ తాగేసి మాట్లాడుతూ ఉంటారు అనమాట. వాళ్ళకి వాటర్ అయ్యి వాళ్ళు మాట్లాడరు, వాళ్ళకి భయం వచ్చేసి నాలుక తడారిపోయి వాటర్ తాగుతారు. మీరు అలా ఎన్ని వాటర్ అన్నా తాగనివ్వండి, మీకు నాలుక అనేది తడి ఆరిపోదు. మీలో స్టేజ్ ఫియర్ ఉంది లేనిది అని చెప్పడానికి ఫస్ట్ సింటమ్ నాలుక తడి ఆరిపోవటం అనమాట. ఇది నేను ఒక సెమినార్ కండక్ట్ చేసినప్పుడు ఇద్దరు పర్సన్స్ నా గురి నా పక్కన కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. దాంట్లో ఒకళ్ళు నేను స్టేజ్కి మాట్లాడుతుంటే నా నాలుక తడారిపోతుంది, ఏం చేయాలని చెప్పేసి ఒకళ్ళు ఇంకొకళ్ళని అడుగుతారు. ఒకళ్ళు చెప్తారు, మీరు నాలుక మీద నిమ్మకాయ పిండుకొని మాట్లాడండి, మీకు నాలుక తడి ఆరిపోదు అని చెప్తారు. నేను ఆలోచించాను, ఏంటి నిమ్మకాయ పిండుకుంటే నాలుక తడి ఆరిపోదా అని చెప్పేసి నేను ఆలోచిస్తే నాకేమో తెలిసిందంటే మనకి నాలుక అనేది డ్రైనెస్ అనేది ఎందుకు అవుతుంది? మనం స్టేజ్ ఎక్కి మాట్లాడితే వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, వీళ్ళు ఏమన్నా అనుకుంటారు అని చెప్పేసి భయం వేసి నాలుక అనేది తడారిపోతుంది. ఫస్ట్ రీజన్ అదైతే, పోనీ సైంటిఫిక్గా ఆలోచించినా కూడా మనం స్టేజ్ ఎక్కి మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో ఆర్డినల్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మన నాలుక డ్రై అయిపోతుంది. అలా లాజికల్గా చూసినా సైంటిఫిక్గా చూసినా రీజన్స్ ఇవే కదా. అప్పుడు మనకు నాలుక డ్రై అయిపోవాలంటే ఏం చేయాలి? లేకుండా ఉండాలంటే మనలో ఉన్న భయాన్ని పోగొట్టుకోవాలి. అంతేగాని నిమ్మకాయలు చింతకాయలు పిండుకుంటే డ్రైనెస్ అనేది పోదండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పేసి నిమ్మకాయలు చింతకాయలు పట్టుకెళ్ళకండి, మీలో ఉన్న భయాన్ని పోగొట్టుకోండి. అప్పుడు మీకు స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి memory loss or switch off. ఇప్పుడు స్టేజ్ ఎక్కుతాం, మాట్లాడాలనిపిస్తుంది, చాలా మాట్లాడాలి, మళ్ళీ మనం బాగా ప్రూవ్ చేసుకోవాలి, నేను చెప్పింది వాళ్ళకి బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇన్ని ఆలోచనలతో చక్కగా స్టేజ్ ఎక్కుతారు. ఎక్కగానే ఏమవుతుందంటే టోటల్గా మెమరీ లాస్, నిల్లు, జీరో. ఏంటి అంటే ఎక్కగానే ఒక రకమైన భయం వచ్చేస్తుంది అనమాట. భయం వచ్చేసి మనం ఏమైనా పాయింట్స్ చెప్పాలంటే అది చెప్పాల్సిన పాయింట్స్ ఏమి గుర్తురావు. ఒక పది పాయింట్స్ చెప్పాలి, ఒక మాట్లాడాలి అనుకున్నారనుకోండి, ఒక వన్ ఆర్ టూ పాయింట్స్ చెప్పేస్తారు. పది నిమిషాలు చెప్పాలనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో క్లోజ్ చేస్తారు. ఎందువల్ల అంటే అసలు మీకు టోటల్గా మెమరీ స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ఏది గుర్తుకు రాదనమాట ఆ టైంకి. అందువల్ల మీకు స్టేజ్ ఫియర్ ఉంది అని చెప్పడానికి మీకు మెమరీ లాస్ అనేది ఆ టైంలో అయితే కనుక మీకు స్టేజ్ ఫియర్ ఉన్నట్లే లెక్క అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే అన్నేచురల్ are robotic. కొంతమంది స్టేజ్ ఎక్కగానే అన్నేచురల్గా మారిపోతూ ఉంటారు, వాళ్ళ న్యాచురాలిటీని టోటల్గా కోల్పోతూ ఉంటారండి. మీరు ఎప్పుడైతే మీ న్యాచురాలిటీని మీరు కోల్పోయారో మీరు టోటల్గా స్టేజ్ ఫియర్ ఉన్నట్లే లెక్క అనమాట. ఇప్పుడు స్టేజ్ ఎక్కగానే మంచిగా బాడీ లాంగ్వేజ్ బాగుండాలి, మంచిగా నుంచొని మాట్లాడాలి, హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, అలా ఫోల్డ్ చేసుకోవాలని ఎక్కడ లేని బాడీ లాంగ్వేజెస్ అన్నీ ఆ టైంకి గుర్తొస్తూ ఉంటాయన్నమాట. అందువల్ల రకరకాలుగా చేస్తూ ఉంటాము. బట్ అలా చేయటం వల్ల మీకు కంపల్సరీ స్టేజ్ ఫియర్ ఉంటుందని మీరు ఏది మాట్లాడలేరు. మీ న్యాచురాలిటీని మీరు ఎప్పుడైతే కోల్పోయారో మీకు స్టేజ్ ఫియర్ అనేది వస్తుంది. న్యాచురాలిటీని అసలు కోల్పోకండి. ఇప్పుడు ఇంకా క్లారిటీగా చెప్పొచ్చు అంటే మనం ఒక నలుగురిలో మన ఫ్రెండ్స్ మధ్య కూర్చొని మాట్లాడుకున్నాం అనుకోండి, ఒక జోక్ చేసుకుంటే ఆ జోక్ పేలుతుంది, మంచిగా నవ్వుతాం. అదే జోక్ తీసుకెళ్ళి ఆ స్టేజ్ మీద చెప్పామనుకోండి, మనం చెప్పే వరకు అసలు అది జోకా కాదా అని కూడా అర్థం కాదు. ఆ జోకు పేలదనమాట. సేమ్ జోకే కదా, నవ్వాలి కదా, మరి ఎందుకు అర్థం కాదు? ఎందుకంటే మన న్యాచురాలిటీని కోల్పోయి అన్యాచురల్గా చెప్పాం కాబట్టి అది జోక్ అని కదా ఎవరికీ అర్థం కాదనమాట. అందువల్ల అసలు మీ న్యాచురాలిటీని కోల్పోకండి. మీకున్న బాడీ లాంగ్వేజ్తోనే మీరు ప్రజెంటేషన్ ఇవ్వండి, మీకు స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఉంటుంది. ఒక రోబోటిక్ లాగా అలా చేంజ్ చేసుకోవాలి బాడీని, ఇలా చెప్పాలని చెప్పేసి చెప్పకండి. మీ బాడీ లాంగ్వేజ్ని మీకు ఎలా ఉందో అలానే మీరు చెప్తూ ఉంటే మీకు స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఉంటుంది అనమాట. మీ న్యాచురాలిటీ మీరు కోల్పోకండి. ఓకే, స్టేజ్ ఫియర్ ఉండడానికి కారణాలంటే ఇప్పుడు చెప్పాను కదా, ఇలానే ఉంటూ ఉంటాయండి. నాలుక అనేది తడారిపోవడం కానివ్వండి, మెమరీ అనేది లాస్ అవ్వడం కానివ్వండి, మన న్యాచురాలిటీ మనం కోల్పోవడం కానివ్వండి, ఇలా మనకి స్టేజ్ ఫియర్ ఉంది లేనిది అనేది ఈ విషయాల వల్ల మనకు తెలుస్తుంది. ఈ విషయాలను కూడా మీలో ఉంటే వాటిని ఒకసారి రెక్టిఫికేషన్ చేసుకోండి. మరి వీటిని ఎలా పోగొట్టుకోవాలి? ఓకే, మనకి స్టేజ్ ఫియర్ పోవాలి అంటే ఏం చేయాలి? First don't copy or imitate. చాలామంది కాపీ కొడుతూ ఉంటారు, ఇమిటేట్ చేస్తూ ఉంటారు, తప్పులేదు. బట్ ఎంతవరకు, కొంతవరకే అనమాట. మనం ఎప్పటికైనా సరే వేరే వాళ్ళని కాపీ కొట్టినా ఇమిటేట్ చేసినా కూడా మనకి ఉన్న ఓన్ టాలెంట్ అనేది మనకి ఏది గుర్తుకు రాదండి. ఎవరిని కాపీ కొట్టొద్దు, ఎవరిని ఇమిటేట్ చేయొద్దు. మీకు ఏ టాలెంట్ ఉందో మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారో అలానే ప్రూవ్ చేసుకోండి. మీ టాలెంట్ ఉంటేనే మీరు భయం లేకుండా చెప్పగలరు. మీరు వేరే వాళ్ళని కాపీ కొట్టారనుకోండి, వాళ్ళు చెప్పింది మనం గుర్తు చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అదే మీ టాలెంట్ అనుకోండి, మీరు కాపీ కొట్టకుండా మీది మీరే చెప్తారు కదా, అప్పుడు మీరు ఎక్కడా బ్రేక్ అవ్వకుండా చెప్పగలుగుతారు ఏదైనా సరే. అందువల్ల మీరు ఎవరిని కాపీ కొట్టకండి, ఎవరిని ఇమిటేట్ చేయకండి.
అండ్ ఇంకోటి ఏంటంటే don't shy. కొంతమందికి షై అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా టాలెంట్ ఉంటుంది వాళ్ళకి, బట్ ఆ షై వలన ఏం చేస్తూ ఉంటారంటే కొంచెం స్టేజ్ ఎక్కి మాట్లాడాలన్నా నలుగురిలో మాట్లాడాలన్నా భయపడిపోతుంటారు. అంత టాలెంట్ ఉండి షై ఫీల్ అయితే మీ టాలెంట్ ఎలా ప్రూవ్ అవుతుంది? అవ్వదు కదా. ఎందుకు షై ఫీల్ అవుతారు? మీరు ఏమీ తప్పు చేయట్లేదు. మీరు చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళండి, చాలా ధైర్యంగా స్టేజ్ మీద మాట్లాడండి. అలా మాట్లాడితేనే మీరు షై ఫీల్ అవ్వకుండా ఉంటేనే మీరు స్టేజ్ ఫీల్ లేకుండా మాట్లాడగలుగుతూ ఉంటారు. అండ్ don't others, ఎవరిని పట్టించుకోవద్దు అనేవాళ్ళు చాలామంది అంటూ ఉంటారండి. ఎందుకు పట్టించుకోవాలి? మీకు ఎక్కుతారు, ఒక పర్ఫార్మెన్స్ చేయాలి, ఒక సెమినార్ కండక్ట్ చేయాలి ఇలా అని చెప్పేసి మీరు స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉంటే కింద ఉన్న వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, వాళ్ళు ఏమైనా మాట్లాడుకుంటారేమో, ఏమైనా కామెంట్ చేస్తారేమో ఇలా అని చెప్పేసి కింద గురించి ఆలోచించారనుకోండి, మీరేం మాట్లాడగలుగుతారు? అసలు మీరు కింద ఉన్న వాళ్ళని మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు? మీరు స్టేజ్ ఎక్కారు, మిమ్మల్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు, కింద ఉండి వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు. మీరు అప్లో ఉన్నారు, వాళ్ళు లోలో ఉన్నారు. ఈ ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, అప్లో ఉంది మీరు, లోలో ఉంది వాళ్ళు అనమాట. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటే చాలండి, మీకు స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఉంటుంది. ఇవన్నీ కనుక మీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుంటే మీకు ఏ ఫీల్డ్లో వెళ్ళాలన్నా కూడా, మీ టాలెంట్ని ఇంకా మెరుగుపరుచుకోవాలన్నా కూడా మీరు స్టేజ్ ఫియర్ అనేది ఈ విధంగా మీరు మీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోండి. మీకు స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఉంటుంది. మీరు ఏ ఫీల్డ్లో అయినా సరే ఇంకా సక్సెస్ అవుతారు. మీరు ఏం సాధించాలన్నా కూడా ఈజీగా సాధించగలుగుతారు ఎవరైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.